Dhruv Vikram హీరోగా నటించిన లేటెస్ట్ చిత్రం బైసన్ తమిళంలో దీపావళి కానుకగా రిలీజ్ అయింది. అయితే తెలుగులో నేడు అక్టోబర్ ఇరవై నాలుగు ఈ సినిమా రిలీజ్ అయింది. మారి సెల్వరాజ్ తెరకెక్కించిన ఈ చిత్రం ప్రేక్షకులను ఎంతమేర ఆకట్టుకుందో ఈ రివ్యూలో చూద్దాం. కథ: పంతొమ్మిది వందల తొంభైల నేపథ్యంలో సాగే ఈ సినిమాలో కిట్టయ్య, Dhruv Vikram కబడ్డీ ఆటలో రాణించాలని అనుకుంటాడు. అయితే తన కొడుకు భవిష్యత్తు పాడవుతుందనే ఉద్దేశ్యంతో అతడి తండ్రి వేలుసామి, పశుపతి, కిట్టయ్యను కబడ్డీ ఆట ఆడొద్దని ఆదేశిస్తాడు. వారి గ్రామంలో కులవివక్ష ఎక్కువగా ఉండటంతో కిట్టయ్య కుటుంబాన్ని ఇతర కులస్థులు అనగదొక్కుతారు. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా కిట్టయ్య కబడ్డీ ఆడుతాడు. ఈ క్రమంలో అతడికి ఎదురయ్యే సమస్యలు ఏమిటి? అతడు కబడ్డీలో రాణిస్తాడా? తన గ్రామంలో ఉన్న కులవివక్షను హీరో చెరిపేస్తాడా? అనేది ఈ సినిమా కథ. ప్లస్ పాయింట్స్: దర్శకుడు మారి సెల్వరాజ్ సమాజంలో జరుగుతున్న అణచివేత, సామాజిక న్యాయం వంటి అంశాలను మరోసారి టచ్ చేశాడు. అయితే ఈసారి కబడ్డీ ఆట నేపథ్యంలో ఈ అంశాలను ప్రజెంట్ చేశాడు. ప్రాంతీయ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు ఈ అణచివేతకు గురయ్యే వారి కథను చక్కగా ప్రజెంట్ చేశాడు. Dhruv Vikram ఈ సినిమాలో తన పాత్ర కోసం తీవ్రంగా శ్రమించాడు. అతడు పడ్డ కష్టం మనకు వెండితెరపై స్పష్టంగా కనిపిస్తుంది. ఫిజికల్ ట్రాన్స్ ఫార్మేషన్ నుంచి ఎమోషనల్ సీన్స్ వరకు అతడి కష్టం మనకు కనిపిస్తుంది. ప్రేమ, భయం మధ్య నలిగే తండ్రి పాత్రలో పశుపతి కూడా బాగా రాణించారు. ధ్రువ్, పశుపతి మధ్య వచ్చే సీన్స్లో ఆయన నటన చక్కగా ఉంటుంది. సినిమాకు కావాల్సిన ఎమోషన్ను పండించడంలో పశుపతి సక్సెస్ అయ్యాడు. మిగతావారిలో లాల్, అమీర్, రజీషా విజయన్ తమ పాత్రలతో ఆకట్టుకుంటారు. Anupama Parameswaran పాత్రకు పెద్ద స్కోప్ లేకపోయినా ఉన్నంతలో బాగుంది. మైనస్ పాయింట్స్: అర్జున అవార్డు గ్రహీత కబడ్డీ ప్లేయర్ మణాతి గణేశన్ నిజజీవిత కథ ఆధారంగా బైసన్ చిత్రాన్ని రూపొందించారు. వాస్తవాన్ని, ఎమోషన్ను సమపాలలో చూపించే క్రమంలో సినిమా చాలా సాగదీతగా అనిపిస్తుంది. మారి సెల్వరాజ్ గత చిత్రాలలో కనిపించిన ఎమోషనల్ ఇంపాక్ట్ బైసన్ చిత్రంలో మిస్ అయింది. ఈ సినిమా నిడివి, రిపీటెడ్గా వచ్చే సీక్వెన్స్లు, ఊహించగలిగే కథనం సినిమాకు మైనస్గా నిలిచాయి. ఈ సినిమాను స్పోర్ట్స్ డ్రామా యాంగిల్లో ప్రజెంట్ చేయాలని ప్రయత్నించినా అది వర్కవుట్ కాలేదు. కబడ్డీ ఆటతో డ్రామా క్రియేట్ చేయాలని చూసినా, సినిమాలోని సామాజిక అంశాలే ఎక్కువగా ప్రభావితం చేశాయి. ఇక తెలుగు డబ్బింగ్ వెర్షన్లో వినియోగించిన యాస ప్రేక్షకులను పెద్దగా మెప్పించదు. తమిళ సైన్ బోర్డులు, వార్తాపత్రికలు, టాటూలు వంటివి ట్రాన్స్లేట్ చేయకపోవడం మరో మైనస్. ఇక ఇందులోని వయోలెన్స్ కూడా ఫ్యామిలీ ఆడియన్స్ను మెప్పించదు. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ రెండు బై ఎనిమిది.